హలో, మీలో ఎంతమంది ఈ సంవత్సరం వరలక్ష్మి వ్రతం సెకండ్ వీక్ చేసుకోవాలా థర్డ్ వీక్ చేసుకోవాలా అని కన్ఫ్యూజన్లో ఉన్నారు చెప్పండి. ఎందుకంటే ఈసారి శ్రావణ మాసం ఐదు శుక్రవారాలు వచ్చాయి. సో ఏ రోజు చేసుకోవాలనే కన్ఫ్యూజన్ ఉండింది. బట్ నేను నెక్స్ట్ వీక్ కుదరదు కాబట్టి ఈ week that is August first Friday రోజు నేను చేసుకుందాం అనుకుంటున్నాను. ఎప్పుడు నాకు ఎవరు ఏమి ఇలాగే చేయాలి అలాగే చేయాలని ఏం చెప్పలేదు. నాకు పెళ్ళైనప్పటి నుంచి నేను ఇది ఫాలో అవుతున్నాను, which is from five years నుంచి నేను ఫాలో అవుతున్నాను. పెళ్ళి అవ్వకముందు కూడా నేను అప్పుడప్పుడు మా మమ్మీతో కలిసి కూర్చొని చేయడం అలా చేశాను. కానీ ఇండియాలో ఫస్ట్ వరలక్ష్మి వ్రతం చేసుకున్నాను. ఆ తర్వాత ఇక్కడికి వచ్చాక వరలక్ష్మి వ్రతం నేను నా ఓన్గా చేసుకోవడం స్టార్ట్ చేశాను. అప్పటి నుంచి చాలా మంచిగా అదొక పండగలాగా చేసుకోవడం స్టార్ట్ చేశాను. యాక్చువల్లీ అది పండగే, బట్ నాకు తెలిసి వచ్చింది కాబట్టి అప్పటి నుంచి ఇంకా కొంచెం శ్రద్ధగా చేయడం స్టార్ట్ చేశాను, అలంకరించుకోవడం అవన్నీ కూడా. అండ్ ఈసారి వరలక్ష్మి వ్రతం మాకు చాలా స్పెషల్. ఎందుకంటారా, మా ఇంట్లో ఆల్రెడీ ఒక చిన్న మహాలక్ష్మి వచ్చింది కాబట్టి. సో అందుకే ఇయర్ మాకు చాలా స్పెషల్.